Wife and husband కలిస్తే స్పర్మ్ అంతా బయటకు వచ్చేస్తుందా? సో ఇలా అయిపోతుంది మేడం, నాకు అసలు ప్రెగ్నెన్సీ వస్తుందా రాదా, దానివల్లే పిల్లలు పుట్టట్లేదేమో, ఒకసారి చెక్ చేయండి అంటారు. I'm Doctor Shilpa, Gift Fertility Hospital, Bhimavaram. So చాలా మంది చెప్పే కంప్లైంట్ ఏంటంటే, మేడం మేము వైఫ్ అండ్ హస్బెండ్ కలుస్తున్నాము, స్పర్మ్ అంతా కూడా బయటకు వచ్చేస్తుంది, సో ప్రెగ్నెన్సీ వస్తుందా రాదా? సో ఇక్కడ చూస్తే యాక్చువల్లీ వైఫ్, ఇది యుట్రస్ అంటారండి, ఇది సర్విక్స్, ఇది వెజైనా అంటారు. సో వైఫ్ అండ్ హస్బెండ్ కలిసినప్పుడు స్పర్మ్ అనేది ఈ భాగంలో పడుతుంది. సో ఈ భాగంలో మనకి పడినప్పుడు స్పర్మ్ మాత్రము ఇటు నుంచి ఇలా ట్రావెల్ చేసుకుంటూ ఇట్లా వెళ్తుంది. కానీ స్పర్మ్తో పాటు కణాలతో పాటు లిక్విడ్ సెక్రేషన్స్ ఉంటాయి అన్నమాట. సో అవన్నీ కూడా మగవాళ్ళు ప్రాస్టెటిక్ సెమినల్ వెసికల్ సెక్రేషన్స్ అంటాం. సో ఆ ఆస్ అన్నది, సర్విక్స్ అన్నది ఇక్కడ క్లోజ్లో ఉంటుంది. సో 2 ml 3 ml మామూలుగా వేస్తారు మేల్ స్పర్మ్. సో ఆ 3 ml liquid అంతా కూడా మనకి పైకి పోదండి, ఓన్లీ స్పర్మ్ మాత్రమే స్విమ్ చేస్తూ పైకి వెళ్తుంది, మిగతా లిక్విడ్ అంతా కూడా బయటకు వచ్చేస్తుంది. సో ఇది కంపల్సరీ అందరికీ అవుతుంది. This is a normal finding. So ఇలా అవుతోంది అని చెప్పి కంగారు పడద్దండి, ఖచ్చితంగా కూడా ప్రెగ్నెన్సీ వచ్చే ఛాన్స్ ఉంటుంది. Thank you.